మిడ్ వీక్న ఆదిత్య ఓం ఎలిమినేషన్ తర్వాత నెక్స్ట్ Tomorrow ఎపిసోడ్ అయితే బిగ్ బాస్ రివీల్ చేసుకుంటూ వచ్చేసారు. అయితే రేపటి రోజున ఫన్నీ టాస్క్ అయితే జరుగుతూ ఉంది, జాతకాలు చెప్పాలి గురు అంటూ. ఈ టాస్క్లో మణికంఠ అయితే జాతకం చెప్పే వ్యక్తిగా కూర్చుంటాడు. ఇక మొదటిగా నాబిల్ వస్తాడు. నువ్వు చెఫ్ చెఫ్ అంటూ కచ్చి పోకుండా చూసుకో అయ్యా అంటూ నవ్వుల వర్షం కురిపిస్తాడు. ఇక విష్ణుప్రియ తన జాతకం చూపించుకుందామని వస్తూనే నా మనసు ఒక వ్యక్తి మీద పారేసుకున్నాను అంటూ చెప్తూ ఉంటుంది. అది పృథ్వీ కోసం అనే విషయం తెలిసిందే. ఇంకా మరొక వైపు కిరాక్ సీత కూడా తన చేయిని చూపించుకోవడానికి వస్తుంది. ఇక అప్పుడు మణికంఠ అయితే నిఖిల్ కోసం ఫ్లర్ట్ చేస్తూ ఉంటాడు, నీ మనసు ఒక వ్యక్తి పైన పారేసుకున్నావు అంటూ. ఈ రోజు టాస్క్ అయితే చాలా ఫన్నీగానే కనిపించేసింది. అలానే మణికంఠ ఇవ్వాల్సినంత కంటెంట్ అయితే ఇస్తూ కనిపించేశాడు. ఇక్కడ విష్ణుప్రియ పృథ్వీతో చాలా కొంత ఓవర్ అనిపించిందని చెప్పుకోవచ్చు, తనతో ఉండే క్లోజ్నెస్ అది. విష్ణుప్రియ ఇక్కడ క్లియర్గా ఎంత పెద్ద ఫ్యాన్ బేస్ ఉన్నప్పటికీ తను మాత్రం ఒక లవ్ ట్రాక్ ద్వారా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తూ కనిపిస్తూ ఉంది. మరి ఈ రోజు ప్రోమోపై మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి.